తెలంగాణ రాష్ట్రం రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం Veljipur గ్రామం. Veljipur గ్రామం శ్రీగిరి గుట్ట పైన శ్రీ లక్ష్మీ సమేత స్వయంభు వెలిసిన శ్రీ లక్ష్మీనరసింహస్వామి, శ్రీ లక్ష్మీనరసింహస్వామి పెద్ద గుడి నిర్మాణం జరుగుతుంది మిత్రులారా. కావున దాతలు, మిత్రులు, శ్రేయోభిలాషులు మీకు తోచిన సహాయం స్వామివారి గుడి నిర్మాణానికి అందించగలరు. అలాగే ఈరోజు మీరు చేపట్టిన పనులు సకాలంలో విజయం సాధించాలని, మీరు మీ కుటుంబ సభ్యులందరూ ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఎల్లప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండాలని Veljipur Srigiri Shri Lakshminarasimha స్వామి వారిని కోరుకుంటూ, అలాగే గుడి నిర్మాణానికి విరాళం ఇచ్చే దాతలు ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే గాని ఇలాంటి అవకాశం రాదు మిత్రులారా. కావున ఇట్టి అవకాశాన్ని వినియోగించుకొని స్వామివారి కృపకు పాత్రులై స్వామివారి ఆశీస్సులు పొందగలరు. అలాగే మీరు కోరుకున్న కోరికలు కూడా స్వామివారు నెరవేరుస్తారు మిత్రులారా, కోరుకోండి. స్వామివారి గుడి నిర్మాణానికి దాతలు మీకు తోచిన సాయం తప్పకుండా అందించండి. జై Veljipur Srigiri Shri Lakshminarasimha స్వామికి జై. అలాగే కింద PhonePe, Google pay number కూడా ఇవ్వబడుతుంది మిత్రులారా. సంప్రదించవలసిన నెంబర్ కూడా ఇవ్వబడుతుంది. Veljipur Srigiri Shri Lakshminarasimha స్వామి దివ్యాశీస్సులు మీపై ఎల్లవెల్లా ఉండాలని స్వామివారిని మరీ మరీ కోరుకుంటూ జై జై Veljipur Srigiri Shri Lakshminarasimha స్వామికి జై. మీకు తోచిన సాయం స్వామివారి గుడి నిర్మాణానికి తప్పకుండా అందించగలరు మిత్రులారా. జై జై Veljipur Srigiri Shri Lakshminarasimha స్వామికి జై.